హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై పదిహేను మంగళవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి పంచమి, రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం శతభిషం ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. యోగం సౌభాగ్యం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. కరణం కౌలువ ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి తైతుల రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాల నుండి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల ముప్పై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.